గ్రూప్ వన్ ప్రిలిమినరి పరీక్షకు పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నట్టు rajannasiricilla జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు. ఈ నెల తొమ్మిదిన జరిగే గ్రూప్ వన్ పరీక్షపై అగ్రహారం డిగ్రీ కళాశాలలో సూపరింటెండెంట్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఈ నెల తొమ్మిదో తేదీన ఉదయం పదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కొనసాగే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షకు జిల్లాలో పదిహేను పరీక్షా కేంద్రాల్లో నాలుగు వేల ఆరు వందల తొంభై తొమ్మిది మంది అభ్యర్థులు హాజరు కానున్నారని తెలిపారు. గ్రూప్ వన్ పోస్టుల ప్రిలిమినరీ పరీక్షా కేంద్రాల వద్ద పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని, పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని, పరీక్షా కేంద్రాల పరిసర ప్రాంతాల్లో ప్రత్యేకంగా పోలీసు నిఘా ఏర్పాటు చేసి జనాలు గుమికూడకుండా చర్యలు చేపడతామన్నారు. గ్రూప్ వన్ పరీక్షా కేంద్రాల్లోకి అభ్యర్థులు చీఫ్ సూపరింటెండెంట్లకు, అబ్జర్వర్లకు, బయోమెట్రిక్ ఇన్విజిలేటర్లకు ఇన్విజిలేటర్లకు తప్ప ఇతరులను అనుమతించొద్దని, పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఇతర శాఖల అధికారుల సమన్వయంతో పకడ్బందీగా నిర్వహించాలన్నారు. పరీక్షా కేంద్రాల్లోకి ఎలక్ట్రానిక్ పరికరాలను అనుమతి లేదని, ఒక్క చీఫ్ సూపరింటెండెంట్ వద్ద తప్ప ఎవరి వద్ద మొబైల్ ఫోన్లకు అనుమతి లేదని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో అదనపు ఎస్పీ చంద్రయ్య, అగ్రహారం డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్, చీఫ్ సూపరింటెండెంట్లు పాల్గొన్నారు.